తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళలందరికీ ఉచిత బస్సు అయితే ఉచిత బస్సు ప్రయాణం అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పలు బస్సుల్లో గొడవలు జరుగుతూ ఉంటే తాజాగా ఇద్దరు మహిళలు సీటు కోసం బస్సులో కొట్టుకున్నారు. దానికి సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. వివరాలేకి వెళితే ప్రభుత్వం ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించడంతో ఆర్టీసీ బస్సులు మహిళలతో కిటకిటలాడుతూ ఉన్నాయి. అదే సమయంలో సీట్ల కోసం పెద్ద గొడవలు జరుగుతూ ఉన్నాయి. తాజాగా వరంగల్ బస్సులో ఇద్దరు మహిళలు ఘోరంగా కొట్టుకున్నారు. వరంగల్ నుంచి నర్సంపేట వెళుతూ ఉన్న బస్సులో మహిళలు పెద్ద సంఖ్యలో ఎక్కారు. ఈ క్రమంలో ఒక మహిళ తాను ముందే ఆపుకున్న సీట్లో మరో మహిళ కూర్చొని ఉండడంతో గొడవకు దిగింది. మాటా మాటా పెరగడంతో ఇద్దరు మహిళలు జుట్లు పట్టుకుని మరీ కొట్టుకోవడం జరిగింది. అలాగే పక్కన ఉన్నవారు విడదీసే ప్రయత్నం చేసినా సరే ఆ మహిళలు ఏమాత్రం తగ్గకుండా ఒకరి మీద ఒకరు అసభ్యకరమైన పదజాలం వాడుతూ ఒకరి మీద ఒకరు పడి కొట్టుకున్నారు. అలాగే తెలంగాణలో ఉచిత బస్సు ప్రయాణం వచ్చినప్పుడు ఎటువంటి అవసరం లేకున్నా సరే మహిళలు ప్రయాణిస్తూ ఉన్నారని చెప్పి కొన్ని చోట్ల ఆధార్ కార్డుల గురించి గొడవలు జరిగితే మరికొన్ని చోట్ల సీట్ల గురించి గొడవలు జరుగుతూ ఉన్నాయి. అలాగే చాలా మంది మగవారు కూడా మనం చూసుకుంటే మాకు ప్రత్యేకమైన బస్సులు కేటాయించాలని చెప్పి మహిళలు పెద్ద సంఖ్యలో బస్సులలో ప్రయాణిస్తూ ఉండడం వల్ల మేము నిలబడి ప్రయాణించవలసి వస్తూ ఉందని చెప్పి డబ్బు పెడుతూ ఉన్న మేమేమో నిలబడుతూ ఉంటే ఉచితంగా ప్రయాణిస్తూ ఉన్న మహిళలు సీట్లలో కూర్చొని ఉన్నారని చెప్పి మగవాళ్ళు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి ఆర్టీసీ ఎటువంటి చర్యలు తీసుకుంటుందో వేచి చూడాల్సి ఉంది.